పది సంవత్సరాలు ఓర్పా భక్తి కట్టిందా లేదా వాళ్ళ అత్త దగ్గర? పది సంవత్సరాలు కిలియోనుతో సంసారం చేసింది కదా. మరి పది సంవత్సరాలు నడిచిన తర్వాత వెనక్కి తిరిగిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వద్దులబ్బాయి, యెహోవా దేవుని పట్టు, ఈ దేవుని పట్టుకుంటే యాడ పెళ్ళిళ్ళు కావు, బిడ్డలకు కష్టం, సంబంధాలు కష్టం, కులం అడ్డం వస్తుంది, ఎన్ని కష్టాలు. ఒకసారి పట్టుకున్న రూతు ఆమె కులం గురించి ఆలోచన చేసిందా, తన పెళ్లి గురించి ఆలోచన చేసిందా, తన సంసారం ఏమవుతుంది, నెక్స్ట్ పెళ్లి లేకపోతే ఈ ముసలామె చనిపోతే, ఈ నయోమి చనిపోతే నా గతి ఏమిటి, నేను తీసుకున్న డెసిషన్ కరెక్టేనా, ఇవన్నీ ఆలోచన చేయలే. యెహోవా దేవుడు సజీవుడైన దేవుడని నమ్మింది. మిగతావి ఆలోచన చెయ్యలేదు ఆమె. కాబట్టి ఆమె వెంట ఏమొచ్చాయి? ఆశీర్వాదాలు. ఎటువంటి ఆశీర్వాదాలు తెలుసా? బోయజు అటువంటి ఇటువంటి ధనవంతుడు కాదు, అటువంటి ఆశీర్వాదాలు.